పసుపు పీకడం ఎలా నేర్చుకోండి.
ఇదిగో ఈ బేకని
మళ్ళీ ఇప్పుడు ఎండబెట్టి నాటాలా, ఇట్లాగే నాటుకుంటారా?
నువ్వు ఎట్లా నాటావు?
మళ్ళీ ఇట్లా గుచ్చితే వచ్చేస్తాయి.
మట్ల ఇట్లాగే గుచ్చాను నేను ఆ రోజు.
అంతే.
ఎట్లనే గుచ్చితే వచ్చేస్తాయి మళ్ళా.
ఈ పీకండి అమ్మా, పీకేసి
ఇడదా నేను తెత్తా వీడియో పీకు.
పీక.
ఆంటీ
ఆ,
వచ్చిద్దా? ఇవి కూడా వస్తున్నాయి, రావట్లేదు.
ఏడమ్మా బాగా వచ్చింది, అవి రాలేదు ఎందుకు?
ఇంకా దీనికి వాటర్ పెట్టలేమో రావాలంటే.
ఎందుకు అవసరం?
అయ్యా తొవ్వు.
అమ్మా దాంతో చెక్కుమా, ఇట్లా చెక్కు. అది ఇందాక తెచ్చినావు చూడు, అది తెచ్చినావు కదనే, ఏదది? ఇగో
అదిగో.
ఈ పీకేసి ఇంకా మనం చేసుకోవాలి. పీకేసి
ఈసారి అక్కడ వేద్దాం.
అది వాటిలో కానీ లోపల ఆ దొడ్లో పోసి చేస్తే అమ్మాయి అయ్యేది ఇప్పుడు నువ్వు చేసి ఎడంగా తీయాల, ఎట్లా పొద్దు అది ఇదిగో
కనిపిస్తున్నాయా? ఇదిగో పసుపు, ఇదిగో పసుపు, ఇది ఇది ఇగో లోపల మొత్తం ఉన్నాయి.
ఏర్లుండయి నాటేసుకుంటే
ఏం లేదు, తర్వాత నువ్వు వాయిస్ ఓవరేగా ఇచ్చుకునేది.
రెండు రోజులు ఆగి అక్కడ అదంతా పక్కంతా బాగా చేసి వేసుకుంటే అయ్యాలి.
ఈ చెట్టు ఈ చెట్టు పోయినసారి వచ్చినప్పుడు వదిన వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి వేసా.
వేసాము.
చిన్నది ఎంత బాగానే వచ్చింది.
ఏడ ఏమన్నా కష్టమా
అవి ఊరికే బతుకుతాయి అంట.
షో చెట్టు.
ఇక్కడేగా వేసిందామా?
ఈడే రెండేసాను.
ఒకటి చచ్చిపోయింది.
చచ్చిపోలా, అది ఎవరో పీకపోయిండ్రు.
పీకలేదు, ఎవరు రాలే.
అదే నేను చూస్తే రెండు దక్కలు రెండు మొక్కలు ఉన్నాయి. ఇది పెద్దది అది చిన్నదానికంటే అది పీకపోయింది. తర్వాత చూసాక
ఇప్పుడు ఇది కూడా కింద పిల్లకొచ్చింది దీనికి కూడా. ఈ చెట్టు డిస్టర్బ్
కిటికీలే.
గాలికి.
అవ్వకుండా ఇవి ఎలా వస్తాయి?
ఎగ్స్ పీకింది.
అలాగే దాని చుట్టూ ఉన్న గడ్డి పీకేసేయండి, ఆ మొక్క బాగా వస్తుంది, బాగుంటుంది.
ఇదే పసుపు,
అటే బాబు ఇటు వేసుకో, పారేస్తాను.
పసుపు
నువ్వు ఉంచు చూపించేదాకా.
బాగా సన్న ముక్కలు కోసి ఉడకబెట్టి
ఆర్గానిక్ పసుపు,
ఆర్గానిక్.
ఎటువంటి మందులు లేకుండా బాగా ఉబ్బింది, ఊరింది.
నేను ఎక్కడ
ఇదిగో ఇక్కడ కనిపించట్లేదు.
నేను నేను కూడా అట్లా.
మా యూనిఫామ్లు బాగోలేదమ్మా.
మీరు పడట్లేదమ్మా.
ఫేస్లో ఏం పడట్లేదులే.
ఇంకా అయితే అక్కడికి ఎక్కి
మా ఇక్కడ కాల్జర్లు ఉన్నాయమ్మా. మనకు అసలుకే చాలా తాగుతా ఉన్నా.
ఏది ఇంకా రాలేదురా. ఇంకా లోపలికి వాడాలి.
దీంతో అవ్వదు అయితే కొడవలో ఏదో ఒకటి తీసుకురా చెక్కుదానికి.
గడ్డ పులుపు.
అవును, గడ్డ పులుగు అయితే ఇట్లా లేపు లేపొచ్చు మా.
పో, ఇంట్లో ఉంది పో.
ఏదే గడ్డ పులుగు? అమ్మమ్మ క్యాలీఫ్లవర్ అనుకుందంట,
తెలుసు, నాతో చెప్పింది కూడా.
అట్లా
అందుకనే ఉంచుంటది, లేకపోతే పీకేదేమో ఏ పిచ్చి చెట్టు అనుకొని. ఇది అసలైన సిసలైన పెద్ద గడ్డ, కానీ ఇరిగిపోతున్నాయి. తీమా ఇంకా తీయు, ఇరిగిపోయాయి ఇవన్నీ.
తిన్ తినకపోయినా ఇబ్బంది లేదు, అంతేగా.
మా ఇది తీమా బయటికి తీయు. కీర్తి ఫోకస్ వదిలగొట్టుమా. ఇట్లా దిబ్బాలుతాయి తెంపేస్తున్నావే ఈడనే.
సాయంత్రం ఆడ బాగు చేసి
ఏ ఇంకొక గడ్డ
ఏంటి అత్త అవన్నీ మట్టి తీయాలి నీకు.
విడిపించిద్దిలే. ఆ మొక్క మళ్ళీ నాటుకోవచ్చులే సుమలత, ఆ బుడ్డ మొక్కలు మళ్ళీ నాటొచ్చు.
నాటొచ్చు, ఏం కాదు. ఈ నేను తీస్తుంటే మా అమ్మ దీని ఇదే
ఇది అసలైన తెల్లగడ్డ.
ఏది మా చూపి. ఇదిగో ఇది తల్లిగడ్డ అంట.
ఉమ్.
ఇది కూడా
అలా లోపల వేసుకో తాడు.
వంగుతున్నాను కదా బయటకు వస్తుంది.
సన్న కోసి ఉడకబెట్టి కోసుకోవచ్చు. ముందు ఉడకబెట్టుకుంటే కడిగి.
ఈడ పెద్దది ఉంది, ఈడ కూడా.
ఉమ్. ఆ బుడ్డయి పోతే పోయిందిలే సుమలత, మళ్ళీ వేసుకోవచ్చులే కానీ అది ఎప్పుడైనా మళ్ళీ రాదు అది.
అవును,
అది
ఇది ఇంకోటి. ఇది బాగా ముదిరింది కొంచెం కదా.
ఈ నాటుకంటే
ఉమ్.
ఏందమ్మా మట్టి మట్టి అంతా ఇట్టు పెడతావు బొచ్చుగా.
ఇదిగో ఇది తల్లిగడ్డ నుంచి మళ్ళీ వచ్చింది.
అవును,
నువ్వు తెంపుతావమ్మా,
ఎందుకు బొచ్చులో మట్టి
వీడియో బాగా కనిపిస్తుందిగా అందుకోసం.
మట్టి కొట్టేసుకుంటుంది. ఇంకా మట్టి ఆ బకెట్ వేసి కడగాలి.
అయిపోయింది. ఇంకా ఆ పక్క అది ఎక్కడ కూడా ఉన్నట్టుంది.
మా చెల్లి ఒక పిలక తీసుకెళ్ళి కుండీలో వేసింది. అంటే కొంచెమే కట్టింది గడ్డ.
కింద ఇక్కడ ఎలా అయినా బలం వేరు అంటే ఇక్కడ
రెండు మూడు తుప్పు
ఇంకా అయిపోయిందా?
అవి పీకిన రోజే మళ్ళీ నాటేసాం. నాటేసి ఇంక నీళ్ళు కట్టుకుంటాం కాదు. మళ్ళీ వానల కాలినప్పటికీ ఇగుర్లు బతికి పెడతాం.
చాలా టైం పట్టుద్ది కొంచెం ఆహా, మొలితే నాటినాక
సంవత్సరం వస్తుంది, సంవత్సరం.
తల్లి గడ్డ
ఎన్న ఏందా అని అప్పుడు అనుకాలి.
చీరాల దగ్గర కదా తెచ్చింది పిలక.
చీరాలే, పిలకలు కాదు గడ్డలు. పైకల్లా వచ్చినాయి, కనిపిస్తుందా? పైకల్లా వచ్చినాయి ఉబ్బి. ఇప్పుడు ఇక్కడ కూడా తవ్వుదాం. మరి దగ్గరగా తవ్వుతే అవి డిస్టర్బ్ అవుతాయేమో అని చెప్పి కొంచెం దూరంగా వేస్తున్నాను. ఎందుకంటే ఇదిగో ఇక్కడ పసుపు ఇక్కడ కనిపిస్తుంది, తెగొచ్చేస్తున్నాయి. పీకుదామంటే అలా వచ్చేస్తున్నాయి. చాలా లోతుకున్నట్టుంది, కదలట్లేదు చూడు.
అయ్యో, కాలే లేకపోతే నిల్చొని దాని మీద కాలే.
ఎస్ వచ్చింది, గట్టిగా ఉంది. ఊడొచ్చేస్తున్నాయి ఇక్కడికక్కడికి. ఇక్కడ కూడా ఊరింది బాగానే మట్టి.
లేదు,
అయిపోయిందా?
ఇది లేదు. ఇవి ఎలా వచ్చాయి అని
డన్.
ఇవి వచ్చాయని తెలుసుకోవడానికి ఇట్లా ఆకులు ఎండిపోయి ఇది పడిపోతుంది, అప్పుడు మనకి పసుపు వచ్చిందని అర్థం అనమాట. దీనికి కూడా చూడు పై పసుపు పైకలు వచ్చినాయి, గడ్డలు కదా.
ఇన్ని
సెకండ్స్ పడుతుందా లేదా? రికార్డ్ అవుతున్నట్టు చూడు అది.
అవుతుంది. అంటే ఇందాక తాడు బయటకు వచ్చినప్పుడు అవాయిడ్ చేసా, ఆపేసా.
తీ పసుపు ఇక్కడ కూడా అయిపోయింది.
ఇక్కడ ఫాస్ట్గానే అయిపోయింది.
ఎక్స్పీరియన్స్, అక్కడ ఎక్స్పీరియన్స్ లేదు కదా, తెలియలేదు ఎలా తవ్వాలని. అక్కడ చూసి ఇక్కడికి వచ్చి తెలిసింది మనకి ఇలా తవ్వాలన్నమాట అని అర్థమైంది అంతే. ఇక్కడ ఇది అందుకని అనిపిస్తే బాగుంది. ఇదిగో
हाँ हाँ
అటు చూపి నెక్స్ట్ టైం వస్తాయని మా అమ్మ.
हाँ अच्छा हाँ हाँ
అది ఈ వేర్లు ఉన్నాయి మళ్ళీ నాటడానికి అని చెప్పేసి పక్కకు పెట్టింది.
हाँ हाँ हाँ।
బంతి చెట్టు
ఇటు సైడ్ అంత
పట్టట్లేదు, మళ్ళీ పట్టలేదు, బట్టలు పడుతున్నట్టు. ఇది
పడ్డాయి కూడా.
पैसा बारे में सोचना को आके जगह लेकर को कोर्से बैठ कर खेल लेते कि मामी फिर सोचना ना को क्या है आदमी से बढ़ को क्या है को बोलते हैं वो बच्चे भी
అమ్మ మొలుస్తుంది కదా, ఇది వీటిని తీ ఒలుస్తున్న వీడియో.
बोलते हैं। हाँ बड़ा।
నాటేసావా?
ఇదిగో ఇవే వాళ్ళు అడుగుతా ఉంది, ఎంతమంది అడిగింది, భారతి అడిగింది, ఇవాళ జయవదిన కూడా అడిగింది.
అవునులే.
ఆమె నాటే ఉందంట, మరి ఎందుకు బాగా రాలేదు మా అంటుంది. వాటిల్లోనే ఉంటాయి ఇటు నాటుకోవటానికి.
మా మాట్లాడ మంచిగా ఇది మాట్లాడు. లాస్ట్ టైము చీరాలు వెళ్ళినప్పుడు బీచ్కి వెళ్ళొస్తూ అక్కడ పసుపు తోట ఉంటే ఇదిగో ఇంత గడ్డలే అనుకుంటా తెచ్చింది.
మొక్కలే పీక్కొచ్చా.
మొక్కలు కాదు గడ్డలు, నాకు గుర్తుంది.
అబ్బే
ఇంతే గడ్డలు. వాటిని ఉంచి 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 ఒకరోజు ఇక్కడ గుచ్చితే అవి ఎంత ఇంత అయిపోయాయి.
టూ ఇయర్స్
ఇప్పటికి టూ రెండు సార్లు తీసారు, ఇది మూడోసారి తీయడం.
అవును.
రెండు సార్లు కూడా ఇది ఇప్పుడే కదా ఇంత ఎక్కువ రావడం, ఇంతే వచ్చిందా?
ఆహా, పోయినసారి
అప్పుడు కూడా ఇంతే వచ్చిందంట, ఇప్పుడు కూడా ఇంత వచ్చింది బేషను. ఇంకా అక్కడ తీస్తూ ఉంది. వీటినే మళ్ళీ ఇట్ ఇట్లాంటి గడ్డలు మళ్ళీ నాటుకుంటే మళ్ళీ వస్తాయి. ఇంత ఇంత అవసరం, చిన్నది ఇంత దుంపున్నా చాలు వచ్చేస్తాయి. ఇది పెట్టినా వస్తుంది, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది.
సాయంత్రము అక్కడంతా బాగా చేసి నీళ్లు కట్టి ఒక తాళ్ళు మొత్తం వేస్తే సాయంత్రం పెడదాం లంచ్.
బ్రహ్మాండంగా సరిపోతాయి
ఏం చేసుకొని పసుపు ఎంత పట్టిద్ది?
అంతే. ఇంకా ఆర్గానిక్ పసుపు హెల్త్కి మంచిది.
మూడయ్యారా?
లేదమ్మా మొత్తం తెచ్చేసినాం. ఆడ అక్కడ కూడా ఒక తల్లిగడ్డ లాంటిది ఉంటే అక్కడ ఉంచేసి వచ్చా,
ఆహా,
అక్కడ అసలు నాటినరా?
నాట్లే. ఒక
శుభ్రంగా కడిగేసి ఎండపోసి నేను ఎలా దొరికినా శుక్రవారం అని గుర్తులేదు. మళ్ళీ నేను ఆ రోజు రోజు పక్కనే పోతుందిలే, మళ్ళీ
మా శుక్రవారం అయితే తీయకూడదా పసుపు?
ఏం మన ఇంట్లో మనమే కదా ఏదో పట్టింపులు.
ఈ సెంటిమెంట్లు మీరు నమ్ముతారా ఏమో నాకు తెలీదు.
ఏది గడ్డ
శుక్రవారం పసుపు తీయొచ్చో తీయకూడదు, మేము తీసేసాము.
మన ఇంట్లో మనం తీసుకున్నా కదా, బయటకు ఏమన్నా ఎవరికన్నా ఇస్తాను, ఎవరికన్నా ఇవ్వట్లేదు కదా ఇవాళ.
నమ్మాలి కానీ ఇవాళ ఇవ్వబాకు ఎవరికి.
అవి పోసేసుకొని తెచ్చుకోవచ్చు, అంతంత అవసరం.
పసుపు మోయలేకపోతున్నాను.
తింటే కొనకపోతే అది కాదు.
మొత్తం మా ఇంట్లో పసుపు అంతా తవ్వితే ఎంత వచ్చింది, వన్ ఇయర్కి సరిపోయింది. అవునా?
నేను ఏం చెబుతుండా, అవి ఎండేరకమ్మాయి ఒక్కలాలు ఇన్ని అవుతాయి అంటాం లేదా?
చూడడానికి ఇంత ఉంది. ఓకే, ఇది ఇప్పుడు ఎండబెట్టి ఉడకబెట్టాలా? ఉడకబెట్టి ఎండబెట్టాలి.
ఆంటీ మీరు
ఇప్పుడు ఈ పసుపు అంతా కడిగేసి శుభ్రంగా దీన్ని ఉడకబెట్టి తర్వాత ఎండబెట్టి ఆ తర్వాత దంచుకోవాలి.
దంచుకో.
దంచుకోవాలి. దంచిన తర్వాత మెత్తగా మిక్సీలో వేసుకుంటే సరిపోద్ది. ఇది ఒక ఫ్యామిలీకి అయితే సరిపోద్ది గ్యారంటీ, వన్ ఇయర్ పాటు అంతే.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకో.
అప్పుడు చీపెట్టేస్తారమ్మా, కీర్తి చీపెట్టేస్తారా,
అదిగో అక్కడ పల్లిగడ్డ పెట్టాను,
చీపెట్టేస్తారా ఈ పసుపు కాదు
అదిగో అక్కడ ఒక గడ్డ, ఇదిగో అక్కడ ఒక గడ్డ పెట్టేసి
చీపెట్టేస్తారమ్మా.
తీసుకొస్తా తీసుకొస్తా.
ఇక్కడ మూడు పెట్టుమా సరిపోద్ది. రెండు పెట్టి నువ్వు పోయినసారి, ఈసారి మూడు పెట్టు. ఇటు కూడా ఉంది కాబట్టి ప్లేస్.
ఇవన్నీ ఏడ లేవా? శుభ్రంగా తీసేసిందా నువ్వు?
లేదు పెట్టు, ఇటు కూడా ఒకటి గుంత పెట్టేనా?
కింద పడింది ఒకటి.
ఇంకో కోత పట్టు ఇక్కడ పెట్టుమా, ఏడన్నా దగ్గర ఇద్దాము. ఇదిగో పెట్టు, తీసే.
ఒకరు వద్దు, ఇదిగో ఏడా నేను అనేది అది మళ్ళీ అది ఓస్తానికి కావద్దు కావు.
ఇంకా లోతా అట్లా పెట్టేసుకుంటే చాలు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా.
బకెట్ కూడా ఇక్కడ పెట్టుకున్నా దీంట్లో మళ్ళీ దేనికి దాన్ని చేసుకో.
చాలా మట్టి ఉంది, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
మా పైపు
ఐఫోన్ అయినా క్వాలిటీ బాగుండిద్ది పిన్ని. క్యామ్తో కూడా ఇంకా అవసరం ఉండదు.
దానికి యాప్స్ అన్ని కొనుక్కోవాలటగా.
ఆ. ఒకసారి కొంచెం హైట్ నుంచి చెయ్యి.
హైట్ నుంచైనా
కొంచెం స్లో మోషన్ ఆప్షన్ ఉంది పిన్ని, ఆగు ఒక.
ఇది రావట్లే, గట్టిగా ఉన్నాయి ఏర్లు.
ఆ ఏర్లో దాంతో కోసేసుకున్నాను. రైస్ కుక్కర్లో వేసుకుని శుభ్రంగా కోసేసి బాగా మట్టి లేకుండా చేయాలి. ఓ పోయినసారి ఎంత బాగా వచ్చింది.
మట్టి అసలు ఉండకూడదు.
అవును.
గోల్డ్ అవి
ఏంటి బ్యాంగిల్సా? కాదు కాదు, గోల్డ్.
ఇప్పుడు దాకా ఏం మాట్లాడారు? వీడియో స్టార్ట్ చేసినాక ఏం మాట్లాడుతున్నారు?
స్టార్ట్ చూడు, టాపిక్ చేంజ్ అయిపోయింది.
గోల్డ్ లాగే ఉన్నాయిగా.
అప్పుడు స్టార్ట్ చేయక ముందు ముందు మ్యాటర్ అంత వాగేసినాక అందుకని నాకు ఇంట్రెస్ట్ పోయింది తినడానికి.
అంతేగా మరి.
అట్లాగా నేను నాటాను.
నాకు ఇది గోల్డ్ లాగే ఉన్నాయి. గోల్డ్
దేవుడా, టాపిక్ ఏందమ్మా నువ్వు మాట్లాడుతున్నాను?
గోల్డే కదా.
కాదంటీ, గోల్డ్ కాదు, గోల్డ్ డైలీ వేసుకుంటున్నానా?
ఇవి సుమలతనే నాటింది.
అవును నేనే నాటే. కానీ
సుమలతనే నాటింది. అవును, నాకు బాగా గుర్తుంది.
నేను బొమ్మ ఏమంటదంటే లేదు తెచ్చి అక్కడ పెట్టింది, నేను ఎత్తుపోయి నాటా అని చెప్తుంది.
కాదు కాదు, సుమలతనే నాటింది.
అవి చాలా రోజులు ఆడుంటే ఏంటి అమ్మాయి పసుపు కొమ్ములు అంటే అక్కడ తెచ్చిన అన్నది. సర్లే నాటి చూద్దామని నాటిన. అవి ఎప్పటికో వచ్చినాయి, ఏ ఐదారు నెలలకో. ఏంటి ఏ ఇప్పుడు వచ్చినాయి అనుకున్నాం. తర్వాత పసుపా అనుకున్నాం. ఇంకా సంవత్సరం ఆడైపోయినాయిగా, మళ్ళీ సంవత్సరం ఇగో ఇక్కడ కూడా గుచ్చా.
ఆహా, ఫస్ట్ ఫస్ట్ నాటింది నేనే. తర్వాత వచ్చిన వాటితోటి వీళ్ళు నాటుకుంటూ వచ్చారు, తీసుకుంటున్నారు, తవ్వుకుంటున్నారు, పసుపు చేసుకుంటున్నారు, ఇట్లాంటి దుంపలు ఎత్తుకుపోయి మళ్ళీ గుచ్చుకుంటున్నారు. అది జరిగింది. కానీ పసుపు చెట్లేదుగా, తీయి తీసుకురా, తీసుకొని రా, తీసుకొని రా, ఒకసారి కడిగేస్తా.
ఇదిగో చెట్టు ఊరిందా ఊరలేదమ్మా?
అయితే ఈ తాపు తవ్వుకుందు కానిలే, ఇంకెవరైనా అడిగినప్పుడు అది వీకి లేకపోతే. అదేంటంటే ఫస్ట్ ఇట్లాంటివి తీసుకొచ్చినప్పుడు అవి వస్తాయా రావా దాని గురించి ఐడియా లేదు. ఏమైంది, చీరాల బీచ్ నుంచి వస్తున్నాము, ఒక దగ్గర ఆగాము ఫుడ్ తినడానికి. అక్కడే పక్కన ఈ పసుపు తోట ఉన్నింది. తోట ఉంటే ఏం చేశారు మన వాళ్ళు వెళ్ళి రెండు చెట్లు పీకారు, ఇట్లాగా ఇట్లా ఇంత పీక్కొని వచ్చారు.
దీనికి లేదమ్మా.
ఇంత వీక్ వచ్చారు ఊరికే అలాగా సరదాగా. అప్పుడు నా అందులో నుంచి నేను ఇట్లా ఇంత గడ్డ తీసుకొని పట్టుకొచ్చేసిన ఇంటికి. ఒక రెండు గడ్డలేమో చిన్న చిన్నవి ఇంటికి పట్టుకొని వచ్చి అక్కడ పెట్టేశాను టీవీ దగ్గర.
దీనికి లేదు ఇంకా రాల.
టీవీ దగ్గర పెడితే అది దాని గురించి ఐడియా లేక నాటలేదు అన్ని రోజులు కూడా.
ఎంత
తర్వాత నేనే ఎత్తుకుపోయి నాటాను, కాకపోతే కొంచెం లేటుగా నాటాను.
చెట్టు.
నాటితే ఇవి లేటుగా అయినా కూడా ఎప్పటికైనా కూడా దాని టైం వచ్చినప్పటికి వచ్చేస్తాయి. అలాగే ఫైవ్ మంత్స్కి ఏమో ఆ చెట్టు బయటకు వస్తే ఇవి ఏం చెట్లు అని మా అమ్మ అప్పటికి ఆలోచిస్తే ఓకే ఓకే పసుపు కదా అని దగ్గరకు రా కొంచెం. పసుపు అంతా క్లీన్ చేసేసాము. నేనే క్లీన్ చేసా ఈ మొత్తం, చాలా టైం పట్టింది. ఈ వేర్లు కట్ అవ్వట్లేదు, ముదురుగా ఉన్నాయి. వాటి తర్వాత మా అమ్మ కట్ చేసి ఉడకబెట్టిద్దంట. భలే అనిపిస్తుంది ఇట్లాగా. ఇంట్లో పండిన పసుపు, ఆర్గానిక్, ఎటువంటి మందులు లేవు, బాగా ఊరింది. ఉడకబెట్టిన పసుపు ఇట్లా దంచుతూ ఉన్నారనమాట. ఇట్లా దంచుకోవాలి. ఆల్రెడీ దంచింది ఇలా ఎండలో ఎండబెట్టారు. ఇక్కడ ఇదొక ప్లేట్, ఇదొక బేషను. అలా ఉడకబెట్టి గ మంచిగా దంచుకొని ఇట్లా ఎండలో ఆరబెట్టుకోవాలి ఈ పసుపు అంతా. ఇది శుభ్రంగా ఆరిపోయిన తర్వాత మిల్లుకి వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకొని జల్లించుకోవచ్చు. అలా పసుపు రెడీ అయిపోతుంది అనమాట. అంతే. Bye guys.